తెలంగాణ రాష్ట్రవ్యాప్తంగా అక్టోబర్ 2 నుంచి bathukamma సంబరాలు ప్రారంభం కావు. bathukamma పువ్వుల్ని దేవతలుగా పూజించే ఆచారం ఉంటుంది. కాబట్టి బతుకమ్మకు తీరొక్క పువ్వు పెట్టి బతుకమ్మను పేరుస్తారు. బతుకమ్మకు ముఖ్యంగా గునుగు పువ్వు ప్రత్యేకమైనది. గునుగు పువ్వును తెలంగాణలో గునుక పువ్వు అని కూడా అంటారు. ఇది తెలంగాణలో ఎక్కువ బంజరు భూముల్లో పండుతుంది. ఇది పిండి వలె తెల్లగా ఉండి పచ్చిక బయల్లో పిండిని పారబోసినట్లు తెల్లగా దగదగ మెరుస్తుంది. వీటిని తీసుకెళ్లి బతుకమ్మలో రంగులు పూసి వీటిని పేర్చుతారు. ఇక దీనిని ఆయుర్వేదంలో చాలా ఉపయోగిస్తారు.
తెలంగాణ ఆడబిడ్డలంతా కూడా పూలను చక్కగా పేర్చి బతుకమ్మను దేవతగా చేసుకొని వాళ్ళు ఆటలాడుతూ బతుకమ్మను కొలుస్తూ ఈ యొక్క bathukamma పండుగను జరుపుతూ ఉంటారు. దీనిలో తోబుట్టువులు, అన్నదమ్ములు, చిన్నపిల్లలు ఈ పూల సేకరణ అనేటువంటిది bathukamma పండుగ ప్రారంభమైనప్పటి నుంచి పూల సేకరణ వేట జరుగుతుంటది. తోబుట్టువులు వాళ్ళ యొక్క ఆడబిడ్డలకు bathukamma పూలను అందిస్తారు.
గునుగాకును మందులతో కూడా వాడతారు. గునుగు యొక్క సాధారణమైన వ్యాధులలో మధుమేహం, నోటి పుండ్లు, ముక్కులో రక్తస్రావం తగ్గడానికి వాడతారు. దీన్ని అతిసార నివారణకు మందుగా వాడతారు. ఈ పువ్వును చర్మంపై గాయాలు, పొక్కులు, క్షయవ్యాధి నివారణకు ఉపయోగిస్తారు. రక్తపోటు అదుపులో ఉంచడానికి దీన్ని మరేది సాటి రాదనడంలో అతిశయోక్తి లేదు. వీటి ఆకులను పిండి రొట్టె చేసుకుని తింటారు. వీటి ఆకుల్ని కూర వండుకొని కూడా తింటారు. ముఖ్యంగా ఒకప్పుడు గ్రామాల్లో గునుగు పువ్వు రకరకాల రంగులు అద్ది బతుకమ్మలు పేర్చేవారు. నాడు ఊరు దాటగానే వయ్యారంగా ఊగుతూ పలకరించే గునుగు పూలు నేడు కిలోమీటర్ల దూరం తిరిగి వెనుక కనిపించడం. అందుకు కారణం రాష్ట్రంలో బీడు భూములు లేకపోవడం, అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం పెరగడం. గునుగు పెరగాలంటే బీడు భూములు కావాలి. ఇప్పుడు ఎక్కడ చూసినా బీడు భూములు లేకపోవడంతో ఇప్పుడు ఈ గునుగు పువ్వును కనుమరుగవుతుందని అంటున్నారు.
గునుగు పూలను మనము సాధారణంగా మన తెలంగాణలో గునుగు పువ్వు అని, గునుక పువ్వు అని చెప్పి మనం మాట్లాడుతుంటాం. సైంటిఫిక్ నేమ్ వచ్చి దీన్ని సెలోషియా జాతికి చెందినటువంటిది ఈ యొక్క గునుగు పువ్వు. ఇది అమరాంతేసి కుటుంబానికి చెందినటువంటి విశిష్టమైనటువంటి మొక్క. చాలా చక్కగా ఎట్లా అంటే మనం తెల్లటి పిండి ఇట్లా పారబోస్తే ఎట్లా ఉంటుందో ఆ రకంగా పచ్చిక బయళ్ళ లోపల, బయట మైదాన ప్రాంతాల లోపల ఈ గునుగు పూలు తెల్లటి పిండి వల్ల మనకు కనపడుతుంటాయి. చాలా చక్కగా ప్రకాశవంతంగా మనకు సూర్యరశ్మి దాని మీద పడగానే ప్రకాశవంతంగా కూడా మనకు కనిపిస్తుంటది. ఈ యొక్క గునుగు పూలను మనం సేకరించుకొని అవసరమైతే వాటికి రంగులు అద్దుకొని ఈ యొక్క బతుకమ్మలో పేర్చడం జరుగుతుంది. అయితే దీన్ని కొంతమంది కమర్షియల్ గా కూడా పండిస్తున్నట్టు సమాచారం వచ్చింది. అంతేకాకుండా ఏంటంటే ఇప్పుడు పాలమూరు ప్రాంతంలో ఈ యొక్క గునుగు పూలకు కూడా మనకు ఒక విశిష్టమైనటువంటి స్థానం కూడా ఉన్నదని చెప్పొచ్చు. అయితే ఈ యొక్క గునుగు పూలను, ఈ యొక్క గునుగు ఆకులను ఆయుర్వేదంలో కూడా విశేషమైన స్థానం ఉన్నది. ఆయుర్వేదంలో జీర్ణకోశ సంబంధ వ్యాధులకు వాడడము, చర్మానికి సంబంధించినటువంటి ఈ ఆకులను దంచి దాని నుంచి వచ్చే రసాలను కూడా ఈ ఒక చర్మానికి సంబంధించిన దానికి అప్లై చేస్తే కూడా కొన్ని రకాలమైనటువంటి చర్మ వ్యాధులు పోయే అవకాశం ఉంది. కానీ తెలంగాణలో సమశీతోష్ణ పరిస్థితుల్లో ఇది ఎక్కువగా విరివిగా పెరుగుతుంది. కాబట్టి ఈ యొక్క గునుగును ఈ పండుగలో విశిష్ట స్థానంతో పాటుగా గునుగుకు ఆయుర్వేదమైనటువంటి విశిష్టత కలదు. అదేవిధంగా దీన్ని ఈ లేత ఆకులను, లేత పూలను కూడా రొట్టెల్లో పెట్టుకొని తినేటువంటి పరిస్థితి కూడా దీంట్లో ఉన్నది. కాబట్టి గునుగుకు యొక్క విశిష్టత ఈ యొక్క bathukamma ద్వారా అందరికీ తెలుస్తుంది.